హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. నేను ఇప్పుడు ఒక వీడియో చూపిస్తా, ఒకసారి చూడండి. ఇది చూడండి, చెత్తబుట్టి. ఇది ఏడ బయట తెచ్చిన వీడియో కాదు, మన ఆదిలాబాద్లో అదే వీడియో. ఇది ఏడా అంటే నటరాజ్ థియేటర్ ముందర శ్రీరామ్ ఫైనాన్స్ అని చెప్పేసి ఒకటి పైన ఉంటుంది. అక్కడికి పోయినప్పుడు నేను చూసిన ఈ విచిత్రం ఏంటంటే, ఇది ఉమ్మి వేసే తొట్టి. ఈ కర్రలు గుర్రలు తింటారు కదా, పుచ్చ పుచ్చ ఉమ్ముస్తారు. ఆ తొట్టి దగ్గర మెట్ల దగ్గర ఏం చేసిండ్రంటే, వీళ్ళు దేవుళ్ళ బొమ్మలు పెడితే ఉమ్మి వేయరన్న చెప్పేసి ఒక చెడ్డ ఆలోచన మన హిందువులలో బాగా మందికి వచ్చింది. ఇది ఇట్లా ఇక్కడనే కాదు, మస్తు ప్లేస్లలో నేను ఇది గతంలో కూడా చూసిన. ఇంకా మనం మారాలి. మనకు ఇది మన తప్పు కాదు. 60 సంవత్సరాలు మనకి ఇదే నేర్పిండ్రు కాబట్టి అది నేర్చుకొని నేర్చుకొని మనం ఇట్లా తయారైనాం కాబట్టి ఇట్లాంటి ఆలోచనలు మన హిందువులకు వస్తాయి. ఇది ఎంత దరిద్రం అని అంటే, ఒక మనిషి ఉమ్మి వెయ్యొద్దు అని చెప్పి ఏం చేస్తున్నారు, ఆడ దేవుని బొమ్మలు పెడుతున్నారు. అంటే దాని అర్థం ఏంది? ఈడ ఉమ్మేయద్దు అంటే దేవుని బొమ్మ ఆడ ఉన్నది కాబట్టి ఆడ ఉమ్మేయద్దు, ఈడ గోడ మీద ఉమ్మేయాలని అన్నట్టు అర్థమా? కొంచెము పుర్రె పెంచుకోండి దయచేసి హిందువులారా, మనం మారాలి ఇంకా మస్తు. ఇట్లాంటి మెట్ల దగ్గర ఎక్కే దగ్గర ఇంకెక్కడన్నా ఉంటే దయచేసి కామెంట్లో నాకు మెసేజ్ పెట్టండి, కామెంట్లో నేను చూస్తా. ఒకవేళ మీతో అయితే మాత్రం పైన అధికారులకు వెళ్ళి దయచేసి కొంచెం వాళ్ళకి తెలియజేయండి. ఏమంటే మనం దేవుళ్ళకి కట్టినాం కదా, మనం వాడవాడక ఒకటి గుడులు కట్టుకున్నాం కదా, గుడిలల్లా మనం మన దేవుళ్ళని కొలుచుకోవాలి. కానీ ఇట్లా ఏడబడితే ఆడ టైల్స్లను తీసుకొచ్చి ఇట్లా దేవుళ్ళ బొమ్మలని ఆడ ఉమ్మేయద్దు, ఇక్కడ ఉచ్చబోయొద్దు అని చెప్పేసి ఓంలు దించుడు, స్వస్తికి దించుడు, ఇట్లాంటివి కొంచెం దయచేసి మానుకోండి. ఇట్లాంటివి చేసి మనం మన యొక్క మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని మనం కించపరచుకోవద్దు. దయచేసి బిల్డర్లకు కూడా చెప్తున్నాం, ఇల్లు కట్టేటప్పుడు దిష్టి బొమ్మలు పెడుతున్నట్టు దేవుని విగ్రహాలని దిష్టి బొమ్మకు పెట్టుకోవచ్చు, వీధి పోటు ఉన్నది గణపతి బొమ్మ పెట్టుకోవచ్చు, గణపతి దిష్టి బొమ్మలు పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఇది ఏదైతే చండాలమైనవి ఉన్నాయి కదా, కొంచెం దయచేసి మానుకోండి. దేవుళ్ళని దేవతల్ని మనం ఆరాధించుకోవాలి కానీ ఆ దేవుళ్ళని ఇట్లా దిష్టి రూపంలోనో ఇట్లా ఉమ్మేయకుండానో ఉచ్చలు పోయకుండానో దయచేసి అసుంటి జాగాలలో దయచేసి పెట్టకండి. ఒకవేళ ఎవరన్నా తెలియకుండా పెట్టి ఉంటే దయచేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇట్లాంటివి చేయకండి అని చెప్పి చెప్పండి. కానీ దయచేసి ఇట్లాంటి మెట్ల దగ్గర, ఇండ్ల దగ్గర అయినా గోడ మీద, బాత్రూమ్ల దగ్గర ఇట్లాంటి దేవుళ్ళ దయచేసి పెట్టద్దని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.